పాలకొల్లు మండలంలో కేంద్ర మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి పర్షోత్తం రూపాల పర్యటన చేశారు. దిగమర్రు గ్రామంలో ఫిష్ ఆంధ్ర సాగర్ కార్యక్రమంను కేంద్ర మంత్రి ప్రారంభించారు.
దుకాణం ఫ్లెక్సీపై ప్రధానమంత్రి మోడీ ఫోటో లేకపోవడంపై కేంద్ర మంత్రి పర్షోత్తం రూపాల అభ్యంతరం వ్యక్తం చేశారు. మోడీ ఫోటో లేకపోవడం, జగన్ ఫోటో మాత్రమే ఉండడం పట్ల అలిగిన కోపగించి షాపు ప్రారంభించిన వెంటనే వెనుతిరిగిన కేంద్ర మంత్రి పర్షోత్తం రూపాల కనీసం స్థానిక బీజేపీ నాయకులకు సమాచారం ఇవ్వలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏమండి?
ఎప్పుడు పెడతారు మీరు?
ఏం పెడతారు? ఎప్పుడు పెడతారు?
సార్ చెప్పండి, సార్ చెప్పండి అమ్మా, సార్ చెప్పండి, సార్ చెప్పండి.
సార్ చెప్పండి.
మమ్మల్ని తిట్టారు ఇప్పుడు. మమ్మల్ని ఎఫ్టీఓ గారు ఏమన్నారంటే, సార్ వెళ్ళి అక్కడ ఉన్నాను సెంటర్
మనం చూసి వచ్చాడండి ఆయన.
ఏముందో
ఏంటండి అది? ఏంటి నాకు తెలియకడత అనేది? మీరు తీసుకున్న గ్రా ఫండ్ ఎక్కడిది అది?
మేడం గారు ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ నెక్స్ట్ ఏది ఇచ్చినా సరే మోడీ గారి ఫోటో కంపల్సరీ ఉండేట్టుగా చేయండి మేడం, రిక్వెస్ట్.
మీరు ఫోటోలు ఏంటి? నాకు అర్థం అవ్వట్లేదు.
కమిషనర్ గారికి చెప్తాను, ఆయన అందులో ఇంక్లూడ్ చేస్తారు.
Okay madam, okay
ఇందులో వీళ్ళు చేయడానికి ఏం లేదు, just one common branding, మన ఆల్ స్టాల్స్ ఏవైతే ఉన్నాయో
sir కూడా అదే అడుగుతున్నారు, మన ఫండింగ్ మాత్రం ఏది ఫోటో ఏది అని చెప్పి అడుగుతున్నారు.
ప్రోగ్రామ్ లేదండి.
తెలియదు అంటారేంటండి?
ఆయన మా ఆయన మమ్మల్ని రమ్మని ఆనకూడదు.
తెలియదు అంటారు, నాకు అర్థం అవ్వట్లేదు.
ప్రోగ్రామ్ లేదన్న సంగతి మనకు ఉందని తెలుసు.
ఎవరు చెప్పారు? ఈయన పీ ఎఫ్డీ గారు చెప్తున్నారు. ఎఫ్డీ గారు
అదే అదే అంటున్నాను నేను, ఉందని తెలుసు కానీ లేదని తెలియదు కదా మనకి.
తెలియదు తెలియదు చెప్పాలి కదా మినిస్టర్ గారు. లేదు ప్రోగ్రాం.
సరే, మేము ఇప్పుడు మోడీ గారి ఫోటో పెట్టించారు మీరు అర్జెంట్గా పెట్టించకపోతే దీని మీద మేమే యాక్షన్ తీసుకుంటాం. అది
అర్థమైందా? ఇక్కడ ఉండాలి ఫోటో.
మినిస్టర్ గారు వచ్చి మోడీ గారి ఫోటో కూడా లేకుండా ఏంటని చెప్పి కేకలేసి మేము మీరు ఏదో చెప్పారని తీసుకొచ్చాం. మమ్మల్ని కేకలేసి అలా ఎందుకు స్కీమ్ వచ్చి ఫార్టీ పర్సెంట్ మోడీ గారు నాకు కనీసం ఫోటో కూడా పెట్టారు.
కానీ మీరు ఏం చేస్తారు? మీరు చూసుకోవాలి కదా మీ నాయకుడు వస్తున్నప్పుడు.
చూడండి మేడం,
మేము చూసుకోవడం కాదు సార్, ఆయన బాధ్యత లేదా? వేసుకున్నాను ఫండ్ తీసుకునే బాధ్యత లేదు. మేము చూసుకోవడం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది అది? మీకు ఎక్కడి నుంచి వచ్చేది? అది ఎక్కడి నుంచి వచ్చింది? మీకు మీకు బాధ్యత లేదా? మేము చూసుకోవడం ఏంటి?
ఇరవై లక్షలు పద్నాలుగు లక్షల రూపాయలు.
మీకు బాధ్యత లేదా? మీకు బాధ్యత లేదా అన్నారు. ప్రధానమంత్రి గారు ఫోటో వేయడం మీకు బాధ్యత లేదు మీకు? ఆయన చిన్నాడు.